పరిశుద్ధుడైన దేవుని నామములో మీ అందరికీ పేరు పేరున ప్రేమపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న వాగ్దానము 121వ కీర్తన 5వ వాక్యము. యెహోవాయే నిన్ను కాపాడువాడు, నీ కుడి ప్రక్కన యెహోవా నీకు నీడగా నుండును. వాక్య నిమిత్తమే మనం అందరం కలిసి ప్రార్థన చేసుకుందాం. దయతో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన ప్రభా, దయగలిగిన మా తండ్రి, అయా మీరు ఈరోజు మాతో సూటిగా మాట్లాడిన విధానం బట్టి మీకు వందనాలు తెలియపరుస్తున్నాం. మీ రాకపోకలేదు నేను మీకు సహాయంగా ఉంటానని మీరు మాతో మాట్లాడే విధానం బట్టి మరొకసారి మీకు వందనాలు తెలియపరుస్తున్నాం ప్రభువా. ఇదిగో ఈరోజు ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి. మీ పరిశుద్ధ నామములో, మీ శక్తిగల నామములో, మీ బలమైన నామములో ప్రభువా ప్రతి లోటు పూడ్చబడి తండ్రి వారి గిన్నె నిండి పొర్లి పొంగినట్లు సహాయం దయచేయండి. మీ నామము ఎరగని వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి యొక్క ప్రతి అవసరాలు తీర్చండి ప్రభువా. దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. అన్ని విషయాల్లో సహాయం దయచేయమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాం ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. దయచేసి మీ ప్రార్థన అవసరాలు మాకు తెలియపరిచినట్లయితే మీ గురించి మరి ఎక్కువగా మేము ప్రార్థన చేయగలం. Thank you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.